ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ ఆగస్టు 2025 సంవత్సరం నుండి రాబోయే 3 నెలలు అంటే సెప్టెంబరు, అక్టోబర్, నవంబర్ 2025 వరకు ఎవరు ఎంత అడ్డుపడినా సరే జ్యోతిష చక్రంలోని 11 రాశి వారి అయిన కుంభరాశి వారికి మాత్రం రాబోయే 3 నెలల్లో అదృష్టం విపరీతంగా వరించబోతుంది. కాబట్టి వచ్చేటటువంటి 3 నెలల్లో ఈ కుంభరాశి వారు ఖచ్చితంగా కోటేశ్వర్లు అవ్వడం ఖాయమని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. కాకపోతే ఈ ఒక్క విషయంలో మాత్రం ఈ కుంభరాశి వారు కొంచెం అంటే కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే రాబోయేటటువంటి 3 నెలల్లో కుంభరాశి జాతకులకు ఏ విధంగా వీరికి అదృష్టం అనేది వరించబోతుంది, అలాగే ఇక ముఖ్యంగా ఈ రాశివారు ఏ విషయంలో వీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇక మిగిలిన అంశంలో కుంభరాశి వారికి ఎటువంటి గోచార ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. అలాగే ఈ సమయంలో ఈ కుంభరాశి వారు వీరు చేసుకోదలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు ఒక్కరే ఒంటరిగా కుంభరాశి వారు మాత్రం ఈ వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతక ప్రకారం చూసినట్లయితే ప్రస్తుతం రాశాధిపతి శని భగవానుడు వక్రగతిలో లాభస్థానంలో సంచారం కొనసాగిస్తున్నారు. అదేవిధంగా పంచమ స్థానంలో శుభాలను అదృష్టాన్ని ఇచ్చే బృహస్పతి మిథున రాశిలో సంచారాన్ని కొనసాగిస్తున్నారు. ఇక స్వస్థానంలో రాహువు, సప్తమ స్థానంలో కేతువు సంచరిస్తూ ఉన్నారు. ఇక గ్రహస్థితి అనేది వీరికి రానున్న 3 నెలలు చాలా అంటే చాలా అనుకూలవంతంగా ఉండబోతుంది. కాబట్టి ఇక అదృష్టం అనేది వీరిని వెతుకుంటూ వస్తుంది, వీరి ఇంటి తలుపు తట్టబోతూ ఉంది. ఇక ఈ కుంభరాశి వారు రాబోయే 3 నెలల్లో మాత్రం వీరికి అదృష్టం పూర్తిగా వరిస్తుంది. కాబట్టి వచ్చేటటువంటి ప్రతి అవకాశాన్ని వీరు ఖచ్చితంగా వినియోగించుకోవాలి. అది వృత్తిపరంగా, వ్యాపారం పరంగా, ఉద్యోగం పరంగా ఏ ఏ రంగాల్లో పనిచేస్తున్న కుంభరాశి వారు వారికి వచ్చేటటువంటి అవకాశాలను పూర్తిగా వినియోగించుకోవాలి. ఇక్కడ అదృష్టం అంటే వారు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో అనూహ్యంగా వారికి ఆర్డర్లు రావడం, అదేవిధంగా ఉద్యోగాలలో ప్రమోషన్లు రావడం, అదేవిధంగా ఏదో రకంగా వీరికి డబ్బు సమకూరడం, ఇలాంటి వాటి అన్నింటి కూడా అదృష్టంతో పోలుస్తారు. కాబట్టి కుంభరాశి వారికి ఈ 3 నెలలు అదృష్టం వీరిని వరించబోతుంది. కాబట్టి వీరి అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు అని జ్యోతిష పండితులు తెలియజేస్తున్నారు. ఇక ముఖ్యంగా ఈ కుంభరాశిలో పుట్టిన వ్యక్తులు ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో వారు ఎటువంటి ప్రయత్నం చేయకపోయినా కూడా వారికి మాత్రం మంచి ఉద్యోగ అవకాశం అనేది వారిని వరించబోతుంది. అంటే గత కొంతకాలంగా ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ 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 విసిగిపోయి ఉన్నారో ఇప్పుడు వారికి గతంలో వారు చేసిన ప్రయత్నాల ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఒక మంచి ఉద్యోగం అయితే వీరికి ఒక ఈమెయిల్ రూపకంగా లేదా ఒక ఫోన్ కాల్ రూపంలో వీరికి ఇంటర్వ్యూ కాల్ రావడం జరుగుతుంది. తద్వారా ఆ ఉద్యోగం యొక్క ఇంటర్వ్యూలో వీరు ఖచ్చితంగా సెలెక్ట్ అవుతారు. ఒక మంచి ఉద్యోగం ఒక మంచి సంస్థలో రావడం అనేది అదృష్టం వీరిని ఉద్యోగ రూపంలో వరించబోతూ ఉంది. ఇక ఒక ఉద్యోగం విషయంలోనే కాకుండా ప్రతి విషయంలో కూడా ఈ కుంభరాశి వారికి ఈ సమయంలో అంటే ఈ 3 నెలల్లో మీకు అదృశ్య ఫలితాలైతే మీరు ఖచ్చితంగా పొందుకుంటారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇక కుంభరాశి వారు ఎన్నో రోజులుగా మీరు మెంటల్గా అంటే మానసిక ప్రశాంతత లేకుండా మీ కుటుంబంలో సమస్యలతో, కలతలతో అసలు ఈ సమస్యకు మాకు పరిష్కార మార్గం దొరుకుతుందా, ఇక మా జీవితం మా లైఫ్ ఇంతేనా అనే ఒక నిరాశలో ఉన్నటువంటి ఈ కుంభరాశి వారికి ఈ సమయంలో మీరైతే మీ కుటుంబం యొక్క సమస్యల నుండి గట్టెక్కే అదృష్ట ఫలితాలు, మార్గాలు మిమ్మల్ని విపరీతంగా వరించబోతూ ఉన్నాయి. ఇక ఖచ్చితంగా ఈ సమయంలో మీ కుటుంబంలో మీ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్య కూడా దూరమైపోతుంది. ఒకవేళ మీ కుటుంబ సభ్యులతో కానివ్వండి, లేదా మీ బంధువులతో కానివ్వండి, మీ స్నేహితులతో కానివ్వండి, ఏవైనా చిన్న చిన్న విభేదాలు, పొరపచ్చలు కారణంగా మీరైతే మీ ఇంట్లో మానసికంగా ఇంతకాలం జీవిస్తున్నటువంటి కుంభరాశి వారికి మాత్రం ఈ సమయంలో మీకైతే సమస్యలు తొలగిపోయే అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. కాబట్టి అదేవిధంగా గ్రహస్థితి కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మీకుండేటటువంటి ప్రతి సమస్య కూడా మీకు మీరుగానే పరిష్కరించుకుంటారు. అది అప్రయత్నంగానే మీకు జరిగిపోతుంది. అదేవిధంగా ఈ కుంభరాశి వారికి ఈ సమయంలో అంటే ఈ 3 నెలల్లో మీ పూర్వీకులు అంటే మీ తాత ముత్తాతల నుంచి కావచ్చు, లేదా మీ తల్లిదండ్రుల నుంచి కావచ్చు, లేదంటే మీ భార్య తరపు తల్లిదండ్రుల నుంచి కావచ్చు, మీకు రావాల్సిన ఆస్తులు ఏవైతే ఉంటాయో వాటి గురించి మీరు ఎంతో కాలం నుంచి ప్రయత్నం చేసి ఉంటే గనక ఆ ప్రయత్నాలు ఫలించలేదు, దాని గురించి మీరు నిరాశలో ఉండి మరియు దాని గురించి ప్రయత్నం చేయడం మానివేశారు. కానీ ఈ సమయంలో అనుకోకుండా ఆ ఆస్తుల విషయంలో మీకు ఒక శుభవార్త అనేది మీకు వింటారు. అంటే మీకు దక్కాల్సిన ఆస్తులు మీరు ఈ సమయంలో దక్కించుకుంటారు. ఈ విధంగా ఈ సమయంలో మీకు అదృష్ట గడియలు రాబోతున్నాయి. అదేవిధంగా స్థిరాస్తికి సంబంధించిన ఒప్పందాలు లాభిస్తాయి మరియు వీలునామాలు కూడా మీకు లాభిస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. అయితే మీకు ఈ 3 నెలలు అదృష్టం బాగా ఉంటుంది. దీనితో పాటుగా మీకు ఒక సమస్య కూడా మిమ్మల్ని వెంటాడుతుందని మీకు చెప్పాము. కాబట్టి ముఖ్యంగా ఎవరైతే ఉద్యోగస్తులు ఈ రాశిలో ఉన్నవారు ఉన్నారో వారు వారి కార్యాలయంలో తోటి ఉద్యోగస్తులు మిమ్మల్ని ఎవరో ఒకరు మిమ్మల్ని నిందల పాలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ కుంభరాశికి చెందిన ఉద్యోగస్తులు మాత్రం ఈ విషయంలో ఎంతగానో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఆఫీసుల్లో మీ తోటి సహోద్యోగులు మీరంటే గిట్టని వారు, మిమ్మల్ని మీరు చేస్తున్న పనిని ఓర్వలేని వాళ్ళు, మీరు బాగా పనిచేసి పై అధికారులతో మెప్పును పొందడం చూసి వారు ఓర్వలేని చాతల వారు మీరు చెయ్యని పొరపాట్లు అలాగే మీరు చెయ్యని తప్పుకు అవి మీరే చేసినట్లుగా ఆఫీసుల్లో చిత్రీకరించడానికి మీ తోటి సహోద్యోగులు ఎవరో ఒకరు ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే మీరంటే గిట్టని ఆ తోటి ఉద్యోగస్తులు మీ మీద కుళ్ళుతో అసూయతో మిమ్మల్ని శత్రువులుగా వారు భావిస్తారు. అలాంటి వారు మీకు తోటి ఉద్యోగస్తులుగా ఎవరైతే ఉన్నారో వారు మీ పైన కుట్రలు పన్నే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఎటువంటి పొరపాటు చేయకుండా వారికి ఎలాంటి అవకాశం ఇవ్వకుండా జాగ్రత్తలు తీసుకోండి. లేకపోతే మాత్రం మీరు ఆఫీసుల్లో సమస్యలు కొని తెచ్చుకున్నవారు అవుతారు. ఈ విధంగా కుంభరాశి వారి జాతకంలో అదృష్ట ఫలితాలు బాగా ఉన్నప్పటికీ కూడా ఉద్యోగస్తుల విషయంలో తోటి ఉద్యోగస్తుల కారణంగా కొంత ప్రతికూలత అనేది మీ జీవితంలో కనిపిస్తుంది. మీ పై అధికారుల దగ్గర, మీ తోటి ఉద్యోగస్తుల దగ్గర, మీ కార్యాలయంలో మీ గురించి చెడుగా చిత్రీకరించే ప్రమాదమైతే గోచరిస్తుంది. కాబట్టి అంటే మీ యొక్క క్యారెక్టర్ పరంగా కావచ్చు, మీరు చేస్తున్న పని విషయంలో లోపాలను ఎత్తి చూపే విధంగా కావచ్చు, మిమ్మల్ని నిందలు ఆరోపణల పాలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీ కార్యాలయంలో తోటి ఉద్యోగస్తులు ఎవరైతే మీకు విరోధులుగా ఉన్నారో వారి పట్ల మీరు ఎంతైనా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. ఇక ఈ యొక్క కుంభరాశి వారు ఈ 3 నెలల్లో మీ జీవితంలో ప్రతికూలంగా ఉండేటువంటి అంశాలను అనుకూల అంశాలుగా మార్చుకోవడానికి సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి అక్కడ ఒక రావి ఆకును తీసుకొని ఆ రావి ఆకు పైన ఒక ప్రతిమను పెట్టి ఆ శివభగవానుడికి దీపాన్ని వెలిగించి ఆ భగవానుడికి 5 ప్రదక్షిణలు చేయండి. ఒకవేళ ఆలయానికి వెళ్ళే వీలు లేని వారు మీ ఇంట్లో కూడా ఈ విధంగా పరిహారం చేసుకోవచ్చు. అది కూడా ముఖ్యంగా సోమవారం రోజున మీరు ఉదయాన్నే లేచి తలస్నానం చేసుకొని పూజ గదిని శుభ్రం చేసుకోండి. ఆ శివభగవానుడికి ఒక రావి ఆకుపైన ప్రమిదను పెట్టి దీపం వెలిగించండి. మీకుండేటటువంటి బాధలు కష్టాలు చెప్పుకోండి. అలాగే మీ జీవితంలో ఉండే సమస్యలన్నీ కూడా తొలగిపోవాలని ఆ భగవానుని భక్తితో ప్రార్థించండి. తద్వారా మీకు రాబోయే 3 నెలల్లో వచ్చేటటువంటి ఆపదలు గండాల నుంచి గట్టెక్కుతారు. అదేవిధంగా మీకు వచ్చే అదృష్టాన్ని మీరు ఖచ్చితంగా పూర్తిగా వినియోగించుకుంటారు. తద్వారా మీరు ఈ 3 నెలల్లో ఖచ్చితంగా కోటీశ్వరులు అవ్వడం ఖాయమని మనం చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.